విజయవాడలో రోడ్ సైడ్ బండ్ల మీద ప్రిపేర్ చేసే చిట్టి చిట్టి పునుగుల్ని పక్కా కొలతలతోటి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేయండి. ఒక గిన్నెలోకి ఒక కప్పు మినపగుళ్ళని, మూడు కప్పుల రేషన్ బియ్యాన్ని వేసుకొని శుభ్రంగా కడిగేసి ఐదు గంటల సేపు నానపెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత చూస్తే బియ్యం మినపప్పు చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని నీళ్ళని పోసుకుంటూ పిండిని కొంచెం గట్టిగా అలాగే బాగా మెత్తగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఈ పిండిని ఒక ఎనిమిది నుంచి పది గంటల సేపు రూమ్ టెంపరేచర్లోనే ఫర్మెంట్ చేసుకోవాలి. పది గంటల తర్వాత పిండి చక్కగా పులిసింది. ఇలా పులిసిన పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల మైదా పిండిని, మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని, రుచికి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా చక్కగా పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. పిండంతా కూడా కలుపుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పునుగులు వేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని నూనె బాగా వేడైన తర్వాత ఈ విధంగా చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లోనే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా తిప్పుతూ వేయించుకున్నారంటే అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి అన్నమాట. ఇలా వేయించుకున్న ఈ పునుగుల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని టమాటా చట్నీతో సర్వ్ చేసుకోండి. టమాటా చట్నీ రెసిపీ కూడా కావాలి అనుకుంటే ఈ వీడియో టైటిల్ పైన ఉన్న చిన్న ప్లే బటన్ మీద క్లిక్ చేశారంటే మీకు చక్కగా డీటెయిల్డ్ పునుగుల రెసిపీతో పాటుగా టమాటా చట్నీ రెసిపీ కూడా ఓపెన్ అయిపోతుంది. Thank you.